సింగం సింగమలై.
రెండు రెండు పట్టుకురావాలి. లేపు, వాళ్ళిద్దరు లేపు. కాదు, రెండు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Vijayalakshmi Shri Vijayalakshmi Nandi breeding bull centre Lm Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింగం సింగమలై. Lm సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అది యాడికి బ్రో, యాడికి రమ్మంటున్నావు? అందరు వస్తారు మరి. అందరు
జూనియర్స్ విభాగంలో మూడో జత.
దాదాపు ఏదో పాసులు పెట్టుకోలేదు. అందరు దాదులు అంటే మరి.
బాబు ఒకటి తీవా? Thanks బాబు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Lm సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గోవిందరెడ్డి గారు వేసుకెళ్తున్నటువంటి బండేనండి. ఈ జూనియర్స్ విభాగంలో బహుమతి వారే బహుకరిస్తున్నారు. పద్మా గోవిందరెడ్డి గారు, శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ గారు.